Bigg Boss Telugu season 9లో 9th week open nominations ప్రారంభమయ్యాయి. ఒక్కొక్కరు ఇద్దరిని నామినేట్ చేసి సరైన రీజన్స్ చెప్పాలి. ఇందులో భాగంగా భరణి ఇమాన్యుయల్ను నామినేట్ చేశాడు. గత వారం ఇమాన్యుయల్ ప్రాణం పెట్టి టాస్కుల్లో ఆడి భరణి టెంపరరీ హౌస్మేట్ నుండి పర్మనెంట్ హౌస్మేట్ అవ్వడానికి చాలా ప్రయత్నం చేశాడు. అలాంటి ఇమాన్యుయల్ను నామినేట్ చేయడంతో అందరూ షాక్ అయ్యారు. భరణి ఇమాన్యుయల్ను నామినేట్ చేస్తూ, ఇమాన్యుయల్ నువ్వు నీ గేమ్ పరంగా నాకు సహాయం చేశావు. దానికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడై ఉంటాను. కానీ నువ్వు గత వారం తనూజకి స్టాండ్ తీసుకోకుండా ఆమెపై ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసి దివ్యకు సపోర్ట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది నాకు నచ్చలేదు అంటూ భరణి చెప్పుకొచ్చాడు. ఇక ఇమాన్యుయల్ డిఫెన్స్ చేసుకుంటూ, అన్నా అది మా ఇద్దరి మధ్య ఇష్యూ. నేను తనూజకు సపోర్ట్ చేస్తానా దివ్యకు సపోర్ట్ చేస్తానా అన్నది నా పర్సనల్ ఒపీనియన్. నేను ఎన్నిసార్లు హెల్ప్ చేసినా తనూజ ఆ కృతజ్ఞతా భావం లేకుండా మాట్లాడింది. అది నాకు హర్టింగ్గా అనిపించింది. నన్ను హెల్ప్ అడిగిన దివ్యకు సపోర్ట్ చేయాలని అనుకున్నాను. కెప్టెన్సీ టాస్క్లో సపోర్ట్ చేసి చూపించాను. అంతే తప్ప మరేదో అనుకొని కాదు అని చెప్పాడు. ఇక భరణి, ఏదేమైనా కూడా నువ్వు తనూజకు సపోర్ట్ ఇవ్వాల్సింది. ఎందుకంటే మొదటి నుంచి తనూజ కూడా నీకు సపోర్టింగ్గా ఉంటుంది కదా. నువ్వు దివ్యకు సపోర్ట్ చేయడంతో అక్కడ దివ్య కెప్టెన్ అయింది. తనూజ కెప్టెన్సీ టాస్క్లో ఓడిపోయింది అంటూ భరణి గట్టిగా చెప్పాడు. దాంతో ఇమాన్యుయల్, అన్నా మరో ముఖ్యమైన విషయం, నువ్వు కనీసం ఒకరికి కూడా సపోర్ట్ చేయకుండా సేఫ్ గేమ్ లాగా మధ్యలో నిలబడిపోయావు. నేనైనా ఒకరికి సపోర్ట్ చేశాను కదా అంటూ భరణిని ఇరికించే ప్రయత్నం చేశాడు. దీనికి భరణి, నేను వారితో మాట్లాడుతున్న సమయంలో పాట ఆగిపోయింది. లేకపోతే దివ్య స్టేజ్ పై ఎక్కేవాడిని అంటూ మరోసారి పాత పాటే పాడేశాడు భరణి. మొత్తంగా గత వారం తనను పర్మనెంట్ హౌస్మేట్ చేయడానికి ప్రాణాలు పెట్టి ఆడిన ఇమాన్యుయల్ను భరణి నామినేట్ చేయడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.